హాయ్ అండి, welcome to Mamakarapu ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వంకాయ రైస్ అండి. టేస్ట్ ఉంటుంది, తొందరగా కూడా అయిపోతుందండి, చాలా చాలా బాగుంటుంది. దీనికోసం నేను ఒక పది వరకు వంకాయలు తీసుకున్నానండి. ఒక పొటాటో, ఒక రెండు ఆనియన్స్ తీసుకున్నాను. మొదట వంకాయల్ని సన్నగా కట్ చేసి పసుపు ఉప్పు కలిపి నీళ్ళలో వేసుకోవాలండి. తర్వాత బాండీలో ఒక త్రీ టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలండి. తర్వాత పల్లీలు, ఇవి కాస్త ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ వేసుకోవాలండి. ఆనియన్స్ ఇష్టపడే వాళ్ళు ఎక్కువైనా వేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. ఏదైనా లంచ్ బాక్స్ రెసిపీకి చాలా చాలా బాగుంటుంది. పిల్లలు ఏదైనా మనకి లేట్ అయ్యి కొంచెం ఆలస్యమైనా కూడా మధ్యాహ్నం ఒక టెన్ మినిట్స్లో చేసుకోవచ్చు. రైస్ ఉండి వంకాయలు కట్ చేసి పెట్టుకుంటే టెన్ మినిట్స్ పక్కన పెట్టేయచ్చండి. వంకాయల టేస్ట్ కూడా అలాగే ఉంటుంది, అద్భుతంగా ఉంటుందండి. తర్వాత ఇలా సన్నగా కట్ చేసిన వంకాయలు వేసుకోవాలండి. ఎందుకంటే తొందరగా మెత్తబడతాయి అనమాట వంకాయ సన్నగా కట్ చేస్తే. పొటాటో కూడా సన్నగా కట్ చేసుకున్నానండి. ఇవంతా కలిపి బాగా కలుపుకోవాలి. వేసుకున్న తర్వాత జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో మగ్గిపోతాయండి వంకాయలు ఈ విధంగా కట్ చేసుకుంటే. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ అంతా పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలి. తర్వాత టూ టేబుల్ స్పూన్ అంతా సాల్ట్, టూ టేబుల్ స్పూన్ అంతా కారం, టూ టేబుల్ స్పూన్ అంతా సాంబార్ పొడి వేసానండి. ఇందులో ఇదేనండి మెయిన్. తర్వాత వన్ టీ స్పూన్ అంతా చక్కెర అండి. ఇది ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చండి. కానీ వేస్తే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ కారం ఉప్పు అన్నీ వేసేసుకోవాలండి. మెత్తబడ్డాయి అనమాట వంకాయలు. చూసుకొని తర్వాత కారం ఉప్పు అన్నీ వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది కేజీ రైస్ సరిపోతుందండి. ఇదంతా చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి చేసి పెట్టండి మీ పిల్లలు, మరి ఇది ఇదే కావాలి అడుగుతారు మిమ్మల్ని, అంత బాగుంటుందన్నమాట. ఇలా ఒకసారి బాగా కలుపుకొని ఒక ఒక నిమిషం పాటు మగ్గించుకుంటే సరిపోతుందండి. చివర్లో కొద్దిగా కొత్తిమీర వేసి కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత మనకి ఎంత కావాలో అంత రైస్కి తీసుకొని కలుపుకోవచ్చు అండి. కారం ఉప్పు చూసుకొని కలుపుకోవచ్చు అనమాట. అంతా ఒకేసారి కాకుండా ఈ విధంగా. ఇది అర కేజీ రైస్ అండి. నేను సగం వేసాను అనమాట చేసిన దాంట్లో. చాలా టేస్టీగా ఉందండి. ఇంకా చూడండి, ఇంకా అర కేజీ రైస్కి పడుతుందనమాట. ఇది సగం వేసి కలిపాను. ఇలా పెట్టుకొని సాయంత్రం వరకు అయినా కూడా ఒక టూ టైమ్స్కైనా వాడుకోవచ్చండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన వంకాయ రైస్ రెడీ అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట ఐకాన్ క్లిక్ చేయండి. చూసిన తర్వాత లైక్ చేయడం మర్చిపోవద్దండి. Thanks for watching.